ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జూలై నెల రెండో భాగంలో పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఈ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ ఈ కార్డు తీసుకుందాం. Two of cups. అనవసరం మాటలు మాట్లాడద్దు, పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడొద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ పని పక్కన పెట్టి పక్క వాళ్ళ గురించి ఆలోచించి ఏదో చేయాలని తాపత్రయం పడి అవన్నీ అవసరం లేని పనులు. మీ పని మీరు చేసుకోవడం ముఖ్యమైనటువంటి సూచన. టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు, అనవసరం ఆలోచన చేయవద్దు. ఎవరో ఏదో చేశారని అది కూడా మనం కూడా అది చేద్దామని చెప్పి చేస్తే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. అలాగే ఏదైనా పనులు చేస్తున్నప్పుడు అనవసరం మనుషులు సలహాలు అడగడము, కాంట్రాక్ట్ పొజిషన్లో ఒక్కోసారి మన డబ్బులు అవసరం అవుతుంది. ఎవరో ప్రైవేట్ ఫైనాన్స్ మనం తీసుకుంటే ఫైవ్ రూపీస్ ఇంట్రెస్ట్ తప్పదు, ఒక్కోసారి తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి పనులు చేయడం వల్ల ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ కమిట్మెంట్లు కానీ, పెళ్లి సంబంధాలు చెప్పడాలు కానీ ఇలాంటి వాటిలో మీరు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ పని ఫోకస్ పెట్టి ఫెయిల్యూర్ అవ్వకుండా చూసుకుని మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ పనులు తలదూర్చొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present hermit, future ten of pentacles. బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మూడు బాగున్నాయి. పర్సనల్ లైఫ్ చాలా బాగుంది మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో. సోషల్ లైఫ్లో బయట వాళ్ళ విషయాల్లో మీరు తలదూస్తే ఇబ్బంది, కానీ మీకు సంబంధించి గతంలో ప్రశాంతం కాలం గడిచింది. ప్రస్తుతం కూడా గౌరవప్రదంగా ఉంటుంది. నలుగురికి మార్గదర్శకులుగా ఉంటారు. గౌరవప్రదంగా గుర్తింపు వస్తుంది. గౌరవప్రదంగా కాలం సాగుతుంది. ప్రశాంతంగా ఉంటుంది. అన్నింటిలోనూ గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత మంచి ఆఫర్ ఏదైనా వస్తుంది. ఫైనాన్షియల్ డెవలప్మెంట్, గ్రోత్ రావడం కోసం బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులు కూడా టెన్ ఆఫ్ పెంటికల్స్, ఫ్యామిలీ మెంబర్స్తో లైఫ్ ఎంజాయ్ చేస్తారు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టూ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా Nine of pentacles. కుటుంబ పరంగా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాగే ఎమోషన్స్ ఏవో ఒక విషయంలో కొంత మానసిక సంఘర్షణ తలెత్తుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు, గౌరవప్రదంగా ఉంటుంది. గౌరవం ఇంకా పెరుగుతుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత ఇంకా గౌరవం పెరుగుతుంది. పూర్తి అనుకూలమైన కాలము చాలా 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 బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. జాగ్రత్తగా లేకపోతే ప్రాజెక్టు పోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఇబ్బందులు తలెత్తుతాయి. మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు కూడా మీకు ఇవ్వాల్సినది మీకు ఇవ్వకుండా పక్క వాళ్ళకి ఇచ్చి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టేస్తారు. చాలామంది జాతకాలు వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమంటే మీరు ప్రాజెక్టు రెండు మూడు ఏళ్ళ నుంచి ఉన్నాం మేము, వేరే వాళ్ళు ఎవరు సడన్గా వచ్చారు, వాళ్ళకి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వాళ్ళకి ఇచ్చారు, లేదా శాలరీ హైక్ వాళ్ళకి ఇచ్చారు, ప్రమోషన్ ఇచ్చారు, మాకు ఇవ్వలేదు, మూడేళ్ళ నుంచి మేము చేస్తున్నాం అంటారు. ఇలాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కష్టమంతా మీరు పడితే ఫ్రూట్ పక్క వాడు పట్టుకుపోతాడు. ఉద్యోగం మారడానికి అనుకూలమైన కాలం కాదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ వ్యాండ్స్. ప్రయత్నం చేయడం కానీ పెద్దగా ఫలితం ఉండదు. అవకాశం ఉన్నా కానీ రాదు ప్రస్తుతం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బాగుంటుంది. ముఖ్యంగా సలహా సమృద్ధి కన్సల్టేషన్ చేసేవాళ్ళు, అడ్వైజర్స్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్స్. కొంచెం ఖర్చులు ఎక్కువైపోతాయి, పట్టుదలలో పోయి డబ్బులు ఖర్చు పెట్టేస్తారు. అందుకని పట్టుదలలో పోకుండా మీరు ఎంతవరకు అవసరమో అంతవరకు ఖర్చు పెట్టండి. అనవసర విషయాల్లో గొప్పలు పోయి ఖర్చు పెట్టద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్ ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా సర్జరీ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఈ అపెండిసైటిస్ చిన్న చిన్న సిస్టులు ఏమైనా ఉన్నా కానీ, ఈ ఫ్యాట్ లంప్స్ ఇలాంటివి ఉంటాయి కూడా, ఈ హెర్నియా సర్జరీ ఇలాంటివి ఏమైనా ఉంటే సర్జరీ పెండింగ్ ఉంటే డాక్టర్ గారు చెప్పి చేయించుకోండి, చేయించేసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. ప్రపంచాన్ని మీరు పట్టించుకోరు, మీ పని మీరు చేసుకుంటారు తప్ప ఎవడెలా పోయినా నాకు అనవసరం, నేను హ్యాపీగా ఉన్నా లేదా ఉంటారు. అలాగే ఉండండి, అదే మంచిది మీకు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టవర్. టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మీరు చెప్పాను కదా, ఎవరు ఎలా పోయినా కానీ మీ పని మీరు చేసుకోవాలి, అనవసర విషయాలు తలదూర్చొద్దని. ఈ రకంగా మగవాళ్ళకి సంబంధించి అనవసర విషయాలు తలదూర్చడం మూలంగా గౌరవం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని రకాల ప్లాన్ చేసినా, ప్రతి ప్రశ్న సమాధానం మీ దగ్గర ఉన్నా, అకస్మాత్తుగా ఆ సమయంలో మీరు నిస్తేజమైపోతారు. ఊహించని సడన్గా షాక్ లాగా ఉంటుందన్నమాట. అందువల్ల ఎవరి విషయాలు తలదూర్చొద్దు. ఉద్యోగంలో మార్పులకు అనుకూలమైన కాలం కాదు. స్థానచలనాలు కనబడుతున్నాయి. అది అవసరమా కాదా మీరే నిర్ణయించుకోండి. తొందరపడ్డారా ఇబ్బందులు పడతారు. ఆడవారు కూడా జాగ్రత్తగా ఉండండి. అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, ఎవరికి సలహాలు చెప్పొద్దు. మీరు ఒక మాట ఎదురు రెండు మాటలు అంటారు, మీరు ఇంకో మాట, మీరు మూడు మాటలు మీరు అంటారు, పెద్ద గొడవ అయిపోతుంది. అవసరం లేకుండా అనవసరం ఇష్యూస్ రేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. ఫ్యామిలీ ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్నీ వేసుకుంటారు. మన భవిష్యత్తులో ఎలా చేయాలి అలా చేయాలని ప్లాన్స్ వేసుకుంటారు. అన్నీ బాగుంటాయి. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతాన వివాహం కానీ ఉద్యోగం కానీ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది. పూర్తి డెవలప్మెంట్స్ అన్నీ ఉంటే చాలా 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 బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపడకుండా నిదానంగా ఉండండి. పేరెంట్స్ చెప్పకుండా ఏ పని చేయవద్దు. ముఖ్యంగా ఫారిన్ ఎడ్యుకేషన్, ఫారిన్ ట్రావెలింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఒకటి రెండు సార్లు సరి చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. పూర్వభద్ర నక్షత్రాలు జాగ్రత్తగా ఉండండి. అనవసర మాటలు మాట్లాడద్దు. మీరు అన్న మాట మీరు అన్నారని చేయని పని చేశారని మిమ్మల్ని కార్నర్ చేసి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. దొంగల వల్ల భయం, ప్రయాణాల్లో నష్టపోయే అవకాశము, జాగ్రత్తగా చూసుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు మౌనాన్ని ఆశ్రయించండి. ఎక్కువ ఎవరి విషయాలు తలదూర్చొద్దు. మీరు ఇరవై మూడో తారీఖు దాకా మౌనంగా ఉండండి, తర్వాత బాగుంటుంది. అప్పటిదాకా మీరు ఏం చేద్దామని పెద్దగా మూమెంట్లు ఏమి ఉండవు. కాలం భారంగా గడుస్తూ ఉంటుంది. రేవతి వాళ్ళకి బాగుంటుంది. సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. గౌరవప్రదంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. అద్భుతమైన కాలం, చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Seven of six of wands. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వహ అనే మంత్రం జపం చేసుకోండి. వీరభద్ర కవచం చదువుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్. మీరేం చేయలేరు, అవకాశం ఉండదు. ఇంకొక కార్డు తీసుకుందాం. సన్ ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. సూర్య హోమం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి, లేదా వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వహ భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. గౌరవం భంగం లేకుండా కాలం సాగుతుంది. కానీ సోషల్ లైఫ్ మాత్రం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. సహనంతో ఉండండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.